మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొరముల గ్రామ పరిధిలోని సుప్రభ టౌన్షిప్ లో శ్రీమతి విజయలక్ష్మి రవీందర్ రెడ్డి దంపతులు శివపార్వతుల విగ్రహములు తయారు చేయించి అట్టి విగ్రహములు కాలనీ దేవాలయంలో వారి గృహము నుండి కాలనీ మహిళా మనులచే కోలాట బృందముతో ఊరేగింపుగా కాలనీ దేవాలయంనకు తీసుకొని వచ్చి ప్రతిష్ఠించి పూజలు అభిషేకాలు చేయించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కాలనీ మహిళా మనులు శ్రీమతి కె చంద్రకళ, సరోజ, గీత, శ్రీమతి వంగ అరుంధతి, పల్ల కవిత, రూపాదేవి, హేమలత, సుజనాదేవి మరియు కాలనీ ప్రెసిడెంట్ బంగారు రాజయ్య మరియు కాలనీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నాయకి అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి అందాలే చల్ల.
త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పాహి శరణాగతి స్వ పార్వతీ దేవతాభ్యో నమః.
త్రాహిమా కృపాదేవి శరణాగత వత్సల అన్యథా శరణమాసి త్వమేవ శరణమమ తస్మాత్ కారుణ్య భవేన శ్రీ సదాశివ అన్నపూర్ణేశ్వరి రక్ష మాం సదా.
అన్నపూర్ణేశ కాశీ విశ్వనాథేశ్వర పార్వతీ నమస్కారం దేవ నమస్కారం ప్రాత నమస్కారం సమర్పయామి.
చక్రం చారయామి భావయామి చామరం తీసయామి భావయామి నృత్యం దర్శయామి.
అందరూ
హర హర మహాదేవ.
మీరు వెళ్ళండి ముందు, శంకరుడు ముందు వెళ్ళినాక
హర హర మహాదేవ
శంభో శంకర,
హర హర మహాదేవ
శంభో శంకర.
గంగాధరాయ గంగాధరాయ హర హర శంకర గంగాధరాయ హర శంకర శివ శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర హర హర శంకర శివ శివ శంకర హర హర శంకర. పల్లకిలో ఊరేగుచున్నది శ్రీ మహాలక్ష్మి.
శంకర సదా శివ, శంకర సదా శివ, శాంబ దిగంబర సచ్చిదానందహర, శాంబ దిగంబర, హర హర శంకర నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, హర హర శంకర నమ శివాయ. గంగాధర హర గౌరీవర నీలకంఠ హర కాశీ విశ్వే.
సభాభ్య సభాపతిభ్యశ్చ ఓ నమో నమో అశ్వభ్యశ్చపతిభ్యశ్చ ఓ నమో నమో నమ వ్యాధినేభ్యో విందంతిభ్యశ్చ ఓ నమో గుణాగుణతిభ్యశ్చ ఓ నమో నమో కృషికృద్భ గృహ నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేరుషే అతో అతో దేహితం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ విశ్వేశ్వరాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యదిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో వరికేశేభ్యో పశూనాం పతయే నమో నమో సస్పింజరాయ ద్విషిమతి పత్నీనాం పతయే నమో నమో బభ్లుషాయని వ్యాధినా వ్యాధినాం పతయే నమో నమో హరికేశాయోపవితనే పుష్ట నమస్తారాయ నమ శంభవే శంకరాయ ఓం నమ శివ నమ జ్యేష్ఠాయ శ్రేష్ఠాయ కనిష్టాయ పూర్వజాయ నమ పరజాయ మధ్యమాయ మంగళమాయ నమ జగన్యాయ బుద్ధినాయ నమ నమ సోభ్యాయ ప్రజాయ జామ్యాయ ప్రేమ్యాయ నమ పూర్వజాయ నమ ఉండు గిన్నె పెట్టాలి. పుష్పై పూజయామి వామదేవాయ నమో జష బ్రహ్మణాం బ్రహ్మణ సదా మానస్నోతి వీరసాధనం పుష్పై పూజయామి లక్ష్మీ సముద్రాజనం శ్రీరంగధామేశ్వరి దాసీభూతవంతాలో ఓం నమ శివాయ శివతరాజ ఓం నమ శివాయ శివతరాజ ఓం నమ శివాయ శివతరాజ ఓం నమ శివాయ శివతరాజ ఓం నమ శివాయ శివతరాయ చ. ఓం శంచ మే ప్రియంచ మే అనుకామశ్చ మే కామశ్చ మే సోమరశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవ్యంచ మే ఎంతాత్మ. అక్కడ పంచామృతం తీసుకోండి. నమో భవాయ చ రుద్రాయ నమ శర్వాయ చ పశుపతే రుద్రాయ భీమాయ నమ అగ్రవదాయ.
ఓం నమ శివాయ. నా పేరు రవీంద్రారెడ్డి.
సుప్రభాత్.
మేము సుప్రభాత్ టౌన్షిప్లో
నువ్వు మాట్లాడు.
ఇల్లు గృహ గృహప్రవేశం చేసుకుని కట్టుకున్నాము. ఇక్కడ శివపార్వ శివపార్వతి విగ్రహాలకు సుప్రభాత్ టౌన్షిప్లో టెంపుల్కు మేము డొనేట్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి పల్లకిలో తీసుకెళ్ళి గుడికి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అంటే ఈ ఉత్సవ ఉత్సవ విగ్రహాలు ఎందుకు ఇద్దాం అనుకున్నారు? మీరు ఏమైనా మొక్కుకున్నారా?
ఈ అంటే కళ్యాణం చేయించినాము, అక్కడ టెంపుల్ ఉన్నది ఇవ్వాలనుకున్నాం.
మీ ఇంటికి తెచ్చుకున్నారు.
మా ఇంటికి తెచ్చుకున్నాము, ఇంకా టెంపుల్లో పెడదామని.
అంతేగాని మీరు ప్రత్యేకంగా మొక్కుకోవడం అట్లాంటివి ఏం లేవు.
మొక్కుకోవడం అంటే కాదు, తెచ్చినప్పుడు ఇచ్చేద్దాం, మన ఇంట్లో పెట్టుకునేది కాదు కదా.
ఇంట్లో కళ్యాణం చేపించి ఇద్దామని అనుకున్నాం.
కళ్యాణం చేపించేసి అక్కడ పెట్టినాం.
అది.
ఓం నమ శివాయ. మేము తార్నాక వాస్తవ్యము సుప్రభాత్ టౌన్షిప్లో కొత్తగా నూతన గృహ ప్రవేశానికి మేము శివపార్వతుల విగ్రహాలను డొనేట్ చేద్దామనుకున్నాము. మాకు అన్ని సవ్యంగా అన్నీ మంచిగా అయినవి. అందుకొరకే మేము శివపార్వతుల విగ్రహాలను చేపించేసి శివ ఆలయానికి డొనేట్ చేద్దామనుకున్నాము. కళ్యాణం చేసాము మొన్న శనివారం రోజున. శివపార్వతులను ఈరోజు పల్లకిలో ఊరేగింపుతో శివాలయానికి మేము డొనేట్ చేద్దాం చేసి వద్దాం వస్తున్నాము. ప్రతి సంవత్సరము ఇలాగనే అన్నీ సవ్యంగా జరగాలని, శివపార్వతుల అనుగ్రహం మాకు ఉండాలని కోరుకుంటూ ఉన్నాము. సెలవు.
మీరు ఇక్కడ ఈ కాలనీకి వచ్చారు కదా, కొత్తగా వీళ్ళంతా ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా అక్క చెల్లెళ్ళలాగా అందరూ చాలా ప్రేమాభిభావాలతో ఉన్నారు. అందుకొరకే నేను తార్నాక నుంచి సుప్రభాత్ టౌన్షిప్కు రావడం అయింది.
పోయిన సంవత్సరం మేము కార్తీక మాసంలోనే ఈశ్వర ప్రతిష్ట, నవగ్రహ ప్రతిష్ట చేసుకున్నాము. ఆ సందర్భంగా మళ్ళీ సంవత్సరానికి విగ్రహ దాతల్ని ఈ దాతలు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ప్రతిష్ట చేసుకోవడం, అందులో కార్తీక మాసంలో ప్రతిష్ట చేసుకోవడం అది మా అదృష్టం, మా భాగ్యంగా భావిస్తున్నాము. అది ఎన్ని జన్మలో చేసుకున్న పుణ్యఫలము. అయితే ఈ దాతలు ఇప్పుడు ఆలయానికి పల్లకీలో స్వామివారిని ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి గుళ్ళో ఇక నిత్య పూజ అర్చనలతో స్వామి సేవలు అందుకుంటారు. కాబట్టి అది మాకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. కాలనీవాసులు అందరం కలిసి మేము పల్లకీలో సేవ తీసుకొని వెళ్ళడము, పూజలు అన్నీ ఇలా చేసుకోవడం అనేది జరుగుతున్నది.
ప్రసాదం ప్రసాదం పెట్టినారా కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఉందండి, స్టీల్ గిన్నెల.
కాబట్టి మా అందరికీ అది చాలా సంతోషంగా, ఇది శుభపరిమాణం. ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు, పూజలు అవన్నీ జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము.